శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. అందరికీ నమస్కారం. నేను ఆలూరు రామకృష్ణ శర్మ, ప్రధానార్చకులు, శ్రీ రామాంజనేయ స్వామి దేవస్థానం, రవీంద్రనగర్, కడప.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. వీక్షకులందరికీ నమస్కారం. గణపతి నవరాత్ర మహోత్సవాలు అత్యంత వైభవంగా అన్ని చోట్ల జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ గణనాథునికి ప్రతినిత్యము ఉదయము సాయంకాలలో విశేష పూజలు జరుగుతూ ఉన్నాయి. పెద్దల మొదలు చిన్నలు వరకు అందరూ కూడా ఆ స్వామిని సేవిస్తూ తరిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా స్వామివారి అనుగ్రహాన్ని విద్యార్థులు, చిన్నపిల్లలు పొందడానికి నేను ఒక చిన్న శ్లోకాన్ని మీకు తెలియచేస్తాను. ఆ శ్లోకాన్ని పెద్దలు చిన్నపిల్లలకు చక్కగా నేర్పించినట్లయితే వారిలో పఠనాసక్తి, ఏకాగ్రత ఇవన్నీ కూడా అలవడి భగవదనుగ్రహంతో వారి చదువులలో ఉన్నత స్థానానికి వెళ్ళి స్థిరపడేటువంటి అవకాశం చక్కగా ఉంది. ముందుగా శ్లోకాన్ని తెలియజేస్తాను. శ్రీకాంతో మాతులోయస్య జననీ సర్వమంగళ జనకః శంకరో దేవో తం వందే కుంజరాననం. గజముఖుడైనటువంటి గణపతిని స్తుతి చేస్తున్నటువంటి ఈ శ్లోకంలో లక్ష్మీనారాయణులు అలాగే ఉమామహేశ్వరుల యొక్క ప్రశంస కూడా ఇందులో ఉన్నది. అంటే ఈ శ్లోకాన్ని గనక మనం నేర్చుకున్నట్లయితే గణపతితో పాటుగా ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరులు అలాగే లక్ష్మీనారాయణ మూర్తులను కూడా స్తుతించినట్లవుతుంది, వారి అనుగ్రహం పొందినట్లవుతుంది. మరి శ్లోకం విశేషాంశాలు కనుక చూసినట్లయితే శ్రీకాంతో మాతులోయస్య, గణేశునికి మేనమామ గారు శ్రీ మహావిష్ణువు, పార్వతీ అమ్మవారి యొక్క అన్నగారు శ్రీ మహావిష్ణువు కనుక పద్మనాభ సహోదరి అని కదా లలితా సహస్రంలో అమ్మవారి నామం. కనుక మహావిష్ణువు యొక్క మేనల్లుడు గణపతి. ఒక పర్యాయం శ్రీ మహావిష్ణువు కైలాసానికి వెళ్ళారట. బయట కూర్చుని ఆడుకుంటూ ఉన్నాడు మన బొజ్జ గణపయ్య. మేనమామను చూసి మామయ్య వచ్చేసావా అని ఆయన చేతిలో గుండ్రంగా తిరుగుతూ ఉన్నటువంటి చక్రాన్ని చూసి ఇదేమిటి అని అడిగినాడు. ఆయన నవ్వుకుంటూ ఇది సుదర్శన చక్రమయ్యా అని అడిగినాడు. అది ఇమ్మని తీసుకుని గుటుక్కున నోట్లో మింగేశాడు. నివ్వరపోయాడు మహావిష్ణువు. మరి అదెలా బయటకు వస్తుంది అని ఆలోచన చేస్తూ ఆ అబ్బాయికి నవ్వు పుట్టించడానికి రెండు చేతులు చెవుల దగ్గరికి పెట్టుకొని పైకి కిందికి వంగి లేస్తూ ఉన్నాడు. ఇదంతా చూసినటువంటి గణపతికి చాలా సంతోషాన్ని, ప్రీతిని, హాస్యము కల్పించి ఆయన వెంటనే నోరు తెరవంగానే ఆ సుదర్శన చక్రం కాస్త కింద పడిందట. అప్పుడు దాన్ని స్వామి తీసుకున్నారట. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, గుంజీలు అనేవి గణపతికి చాలా ప్రీతికరమైనటువంటివి. ఈ గుంజీలు తీయడం ద్వారా గణపతి సంతోషాన్ని, ప్రీతిని చెందుతాడు. కనుక మహావిష్ణువు ఆనాటి నుంచి ఈ గుంజీలు అనేటువంటి ప్రక్రియ మొదలు పెట్టడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎవరైతే భక్తులు, విద్యార్థులు స్వామివారి సన్నిధిలో గుంజీలు తీస్తారో వారి పట్ల గణపతి ప్రసన్నుడై వారికి కావలసినటువంటివన్నీ కూడా విద్యాబుద్ధులు అనుగ్రహిస్తారు అని చెప్పబడుతున్నది. అటువంటి మాన అటువంటి మేనల్లుడైనటువంటి గణపతిని శ్రీ మహావిష్ణువు, అందులో శ్రీకాంతో అనగా శ్రీ అనగా లక్ష్మీదేవి, అటువంటి లక్ష్మీనారాయణమూర్తులను, అలాగే జనకః శంకరో దేవః పరమేశ్వరుడు గణనాథుని యొక్క తండ్రి గారు, అలాగే జననీ సర్వమంగళ సర్వమంగళ అయినటువంటి పార్వతీ అమ్మవారు గణపతి యొక్క తల్లిగారు. ఈ తల్లిదండ్రుల యొక్క అనుగ్రహాన్ని, అలాగే లక్ష్మీనారాయణుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందినటువంటి గణపతికి నేను నమస్కరిస్తూ ఉన్నాను. ఇది ఈ శ్లోకం. మరొక్కసారి ఈ శ్లోకాన్ని మనం చెప్పుకుందామా? శ్రీకాంతో మాతులో యస్య జననీ సర్వమంగళ జనకః శంకరో దేవో తం వందే కుంజరాననం. సర్వం శ్రీ మహాగణపతి దివ్య చరణారవిందార్పణమస్తు. స్వస్తి.
సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.